నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి సంస్థానం నందు యువరాజు సర్వజ్ఞ కుమార యాచేంద్ర, డాక్టర్ సాయి కృష్ణ యాచేంద్రుల చేతుల మీదుగా నేడు నాయకురాలు ధనియాల రాధ ఆధ్వర్యంలో 16, 17 వార్డు ప్రజలు 150 మంది వైఎస్ఆర్సీపీలో కండువా పుచ్చుకున్నారు.
ఈ సందర్భంగా ధనియాల రాధ మాట్లాడుతూ వార్డులో అభివృద్ధి సంక్షేమం జరిగినందువల్లనే నేడు వెంకటగిరి రాజాస్పై గౌరవంతో వెంకటగిరి ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి వైఎస్ఆర్సీపీలో భారీ సంఖ్యలో ప్రజలు చేరుతూ ప్రతి ఒక్కరూ కార్యకర్తలయ్యి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడానికి కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా 9వ వార్డు టీచర్స్ కాలనీ నందు వైఎస్ఆర్సీపీ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి, పార్టీ నాయకులు, అభిమానులు కలిసి ఇంటింటా ఫ్యాన్ గుర్తుకే మీ 2 ఓట్లు వేసి జగన్మోహన్ను సీఎంగా చేసుకుందాం అంటూ ప్రచారం చేస్తున్నారు.
రామా ఎట్టొచ్చేయమ్మా.
మీరు అందరూ కలిసి రెండు ఓట్లు ఫ్యాన్ కేసి గెలిపించాలా?
వెంకటగిరి మున్సిపాలిటీ ఏరియా 16, 17 వార్డులలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాలు కానివ్వండి, ఆయన రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళు చేసేటువంటి ఈ వైఎస్ఆర్సీపీ కార్యక్రమాలు, వాళ్ళు పెట్టిన పథకాలకి ఆకర్షితులయ్యి, అలానే వెంకటగిరి రాజా గారు వారి నాయకత్వంలో 16, 17 వార్డులకు సంబంధించి మహిళలు ఎంతోమంది ముందుకు వచ్చి పార్టీ యొక్క విధానాలు, పార్టీ యొక్క పద్ధతులు ఆకర్షితులై పార్టీని మేము బలోపేతం చేయడానికి మా వంతుగా మేము సహకరిస్తామని దాదాపు 150 మంది మహిళలు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో పార్టీ కండువాలు కప్పుకొని పార్టీలో చేరడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఇటు రాజా గారు కానివ్వండి, అటు రామనారాయణ రెడ్డి గారు కానివ్వండి, మిగతా పార్టీ పెద్దలందరూ కూడా మహిళల్ని సాదరంగా ఆహ్వానించారు. అలానే మహిళల పట్ల వాళ్ళు ఎంతో సముచితంగా వాళ్ళతో ప్రవర్తించి రాబోయే రోజుల్లో మహిళలకి పెద్దపీట వేస్తూ వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాల్లో కూడా వాళ్ళకి ఎలాంటి ఆపదలు వచ్చినా, వాళ్ళకి ప్రభుత్వ పథకాలు ఏవైనా కూడా అందుబాటులోకి రాకపోయినా కూడా మేము మా వంతుగా మేము మీకు అందుబాటులో ఉండి సహకరిస్తామని చెప్పేసి వాళ్ళ పెద్దలు మాకు ఈరోజు మాట ఇవ్వడం జరిగింది. అలానే మహిళలు కూడా చాలా ఉత్సాహభరితంగా ఈరోజు వారు చెప్పిన మాటలకి ఇంకా కూడా ఆనందంతో, ఎక్కువ ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడానికి కూడా వాళ్ళు ముందుకొచ్చారు.
తర్వాత రాబోయే రోజుల్లో ఈ వారం రోజుల్లో కూడా పార్టీ కోసం వాళ్ళు సాయశక్తులా కష్టపడి ఎక్కువ శాతం ఓటింగ్ని కూడా చేయించడానికి ముందుండి పార్టీని మేము నడిపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేశారు. అలానే ఒక చిన్న ఇన్సిడెంట్, ఈరోజు 17వ వార్డులో పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది 1వ తారీఖు. అక్కడికి వెళ్ళిన పెన్షన్ ఇచ్చేటప్పుడు ఆ వార్డు కౌన్సిలర్ వాళ్ళని అడ్డుకొని మీరు పార్టీకి పనిచేస్తేనే మీకు పెన్షన్ ఇస్తాము అని చెప్పేసి చెప్పడం అది ఎంతవరకు కరెక్టో మాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు పెన్షన్ అనేది ప్రభుత్వ పథకము, అర్హులైన వాళ్ళకి ఇస్తున్నారు. అలాంటి అర్హతను కూడా వాళ్ళని కాలరాసి వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం, మీరు పార్టీకి ఓటేస్తేనే మేము ఇస్తామని చెప్పేసి ప్రచారం చేయడం కరెక్ట్ కాదు. దీని మీద కమిషనర్లు కానివ్వండి, మిగతా ప్రభుత్వ సిబ్బంది కానివ్వండి తగు చర్యలు తీసుకొని పెన్షన్ తీసుకునేటువంటి మహిళలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి అందరికీ కూడా పెన్షన్ అందే విధంగా చర్యలు తీసుకోవాలనేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ, అలాంటి విధానం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఖండిస్తూ ఉన్నాము. దయచేసి ఇలాంటి పునరావృతం కాకుండా అర్హులైన అందరికీ కూడా పెన్షన్లు అందాలి. ఓటు అనేది దీనికి ఇప్పుడు సంబంధించింది, ఓటుకి పెన్షన్కి ముడేయద్దు. వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓటు వేసుకుంటారు, అంతేగాని దానికి నిర్బంధించి మీరు ఓటు వేస్తేనే మేము పెన్షన్ ఇస్తాము అనేది తగిన పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం వాళ్ళు మన ఇప్పుడు ఈ యొక్క ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ప్రజలే బుద్ధి చెప్పి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వాళ్ళకి తగ్గు బుద్ధి చెప్పే విధంగా జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా.
ఉంటాయమ్మా ఒక్కరికి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే. మీరు చెప్పండి, పక్కన వాళ్ళకి మీరు తెలియపరచుకోవాలి. గుర్తు.